హాయ్, హలో, నమస్తే అండి. అస్సలాము అలైకుం. Welcome to Parveen channel 216 అండి. రాత్రి పెసర్లు అండి, పెసరట్టుకి కొద్దిగా లైట్గా బియ్యం వేసామండి. పొద్దున్నే లేచి కడిగేసి బాగా శుభ్రంగా ఒక 5 నీళ్ళతో పెసరట్టు వేస్తున్నామండి. చూపిస్తాను చూడండి, పొద్దున్న టిఫిన్ కండి. ఇదిగోండి, ఇలా వేయాలండి పెసరట్టు పెనం మీద. చక్కగా ఎంత పలచగుంటే అంత టేస్ట్ అండి. పెనం వేసే దాని ప్రకారం ఉంటుంది ఏదైనా. పెసరట్లో కొద్దిగా నూనె ఎక్కువ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చెప్తున్నాను, ఎవరిష్టం వాళ్ళది. నూనె తక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు కదండి, ఎక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు. ఏంటంటే పెసరట్లో కొద్దిగా నూనె ఎక్కువ ఉంటే టేస్ట్గా ఉంటుంది. ఇలా ఇదిగోండి, ఇలా వేసాను కదండి పెసరట్టు, ఇలా తిప్పుతానండి నేను. ఇలా ఉంటుందండి పెసరట్టు. ఇదిగోండి, పచ్చడితో ఇలా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో, కామెంట్ రూపంలో చెప్పండి. షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ మర్చిపోమాకండి, చేయండి. మాకు తెలుస్తుంది కదా ఎలా చూసారు, ఎంతమంది చూశారు అన్నట్టు మాకు అర్థం అవ్వాలి కదండి, అందుకోసం చెప్తున్నాను. ఏమనుకోవద్దు, బెల్ కొట్టండి. Thank you అండి.